అనంతపురము ట్విన్ బ్రిడ్జ్ కట్టిండే అమిలినేని సురేంద్ర గారు బ్రిడ్జ్ కింద వాటర్ వస్తున్నది. అది ఏం అవకతవకలో ఏమో మనకేం తెలియదు. కానీ అమిలినేని సురేంద్ర కూడా మా చిరంజీవి ఫ్యాన్సే. ఆ వాటర్ ఎందుకు వస్తున్నదో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని చర్య తీసుకోవాల్సిందిగా మా ప్రార్థన. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి ఆ బ్రిడ్జి కింద వాటర్ ఎందుకు వస్తున్నదో దాన్ని గమనించి చర్య తీసుకోండి అని చెప్పి నా మనవి. దీని గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకొని ఎక్కడ అవకతవకలు జరిగినాయో వాళ్ళని గుర్తించి ప్రజలను కాపాడవాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. Wish all the best. జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్. అనంతపుర ప్రజలకు ఇంత కర్మ. ట్విన్ బ్రిడ్జ్ ఇది చూడి, మొత్తం అంతా వాటర్ వస్తుంది, మొత్తం అంతా వాటర్. చూడండి ఒకతూరి ఈ వాటర్ ఎందుకు వస్తుంది. నేను ఎవరిని పేరు పెట్టడం లేదు, కానీ ఈ వాటర్ కిందికి ఎందుకు వస్తుంది? ప్రభుత్వ యంత్రాంగం అంతా ఏం చేస్తున్నది? ఏమన్నా ఓటయి ఈ చెమ్మ ఎందుకుందో, ఈ వాటర్ ఎందుకు వస్తుందో అనంతపుర ప్రజలు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? గమనించకుండా ఈ బ్రిడ్జి కూలిపోతేనా ఎవరు బాధ్యులు అవుతారు? దీన్ని గమనించి చర్య తీసుకోవాలని చెప్పి నా ప్రార్థన. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, wish all the best. చూడండి, కిందంతా నీళ్లున్నాయి, ఇక్కడ నుంచి పనులు వస్తున్నాయి. ఓకే.
నేను KAYAGURALA LAKSHMI PRASAD మాట్లాడేది, చిరంజీవి ఫ్యాన్సు. అదే పవన్ కళ్యాణ్ చిరంజీవి ఫ్యాన్సు, కూటమి ప్రభుత్వం మొత్తం అంతా ఓకే. ఇది అనంతపురంలో అండర్ పాస్. అండర్ పాస్లో ఉండదా వాటర్ ఉండదా, కొంచెం కింద ఫ్లో అవుతుంది. దాని గురించి నేను ఈ వీడియో తీస్తున్నాను, దయచేసి చూడండి. అండర్ పాస్ ఇది. ఓకే, ఇట్లా మనం పడమర నుంచి వస్తున్నాం. వాటర్ కింద పోతుంది, పైన ట్రైన్ పోతుంది. ఈ వాటర్ అంతా కింద పోతుంది. నాకేం అర్థం కావడం లేదు. ఓకే, ఇక్కడ బండ్లు వస్తున్నాయి. ఓకే, సంతోషం, నేనేం కాదన్ను. లెఫ్ట్ రైట్కి ఇక్కడ కూడా వాటర్ కదా లీక్ అవుతుంది. ఇదంతా ఏమో నాకేం అర్థం కావడం లేదు. చూడు బండ్లు వస్తున్నాయి. ఇక్కడ చూస్తే వాటర్ అంతా లీకేజ్ ఉంది మొత్తం. పైన ట్రైన్స్ పోతున్నాయి, సౌండ్ కూడా వస్తుంది.